ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మే నెల 1 నుండి కరెంటు బిల్లు కట్టే వారందరికీ కూడా మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీల పెంపుపై విపక్షాలు అయితే విమర్శలు గుప్పిస్తున్నాయి. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంటు ఛార్జీలతో ప్రస్తుతం బిల్లులను పోల్చి చూపుతూ విద్యుత్ ఛార్జీలు పెరిగాయనే ప్రచారాన్ని తెరపైకి తెస్తున్నారు. పలు చోట్ల ఇందుకు నిదర్శనంగా పెరిగిన విద్యుత్ బిల్లులు దర్శనమిస్తున్నాయి. దీంతో రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపుపై చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో తమకు ఓటేస్తే కరెంటు ఛార్జీలు పెంచబోమని, పైపెచ్చు తగ్గిస్తామంటూ టీడీపీ అధినేత చంద్రబాబు గత ఎన్నికల్లో ప్రచార సమయంలో చేసిన ప్రకటనను వైసీపీ సోషల్ మీడియాలో తీవ్రంగా ప్రచారం చేస్తోంది. ఇప్పుడు కరెంటు ఛార్జీలు పెరిగాయంటూ వివిధ మీడియాల్లో వస్తున్న వార్తా కథనాలను ఇందుకు జత చేస్తోంది. అలాగే రాష్ట్రంలో పలుసార్లు విద్యుత్ ఛార్జీలు పెరిగాయంటూ వైసీపీ ఆందోళనకు కూడా దిగింది. దీంతో నిజంగానే రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు పెరిగాయన్న భావన అందరిలోనూ కలుగుతోంది. అయితే దీనిపై ఇవాళ ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ ద్వారా క్లారిటీ ఇచ్చింది. విద్యుత్ ఛార్జీల పెంపుపై వైసీపీ సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేస్తున్న ప్రచారానికి చెక్ పెట్టేలాగా స్పష్టమైన ప్రకటన జారీ చేసింది. ప్రస్తుత ప్రభుత్వం ఎడాపెడా విద్యుత్ ఛార్జీలు పెంచేసినట్లు కొందరు చేస్తున్న ఈ ప్రచారం అబద్ధమని తెలిపింది. కొత్త ప్రభుత్వం వచ్చాక కరెంటు ఛార్జీలు ఒక్క పైసా కూడా పెంచలేదని వెల్లడించింది. సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారాలన్నీ కూడా ఇవన్నీ 2022-24 మధ్య వేసిన ఛార్జీలే అని తెలిపింది. దీనికి సంబంధించి factcheckapgovernment.in అని వచ్చి ప్రస్తుతం ప్రభుత్వం ఎడాపెడా విద్యుత్ ఛార్జీలు పెంచేసినట్లు కొందరు చేస్తున్న ప్రచారం అబద్ధం. కొత్త ప్రభుత్వం వచ్చాక కరెంటు ఛార్జీలు పైసా కూడా పెంచలేదు. ఇవన్నీ 2022-24 మధ్య వేసిన ఛార్జీలే అని చెప్పేసి 2022-23లో ఇంధన సర్దుబాటు ఛార్జీలు పేట 6,300 కోట్లు ట్రూఅప్ ఛార్జీలు వేశారని అయితే వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. అలాగే జగనన్న కాన్సెప్ట్స్ నుంచి కూడా ఇలా ప్రచారం అయితే చేస్తున్నారు. ఇది ఫేక్ అని చెప్తున్నారు. రోడ్లేండి తమ్ముళ్ళు, మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం, పైగా తగ్గిస్తాం, నేను గ్యారంటీ అంటూ ఎన్నికల ముందు హామీ ఇచ్చిన సీఎం చంద్రబాబు అధికారం చేపట్టిన వెంటనే ఇలా ఛార్జీలు పెంచేశారని చెప్పేసి వైసీపీ ప్రచారం చేస్తుంది. ఇదంతా ఫేక్ అంటూ టీడీపీ అయితే చెప్తుంది. ఇక 2022-23లో ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరిట 6,300 కోట్లు ట్రూ అప్ ఛార్జీలు విధించారని, అలాగే 2023-24లో మరోసారి ఇంధన సర్దుబాటు ఛార్జీలకి 9,200 కోట్ల ఛార్జీలు విధించారని ప్రభుత్వం తెలిపింది. ఆనాటి ఛార్జీల భారమే ఇప్పుడు వినియోగదారుల మీద ఉన్నదని, అంతేకాని కొత్త ప్రభుత్వం వచ్చాక కరెంటు ఛార్జీలు పైసా కూడా పెంచలేదని మరోసారి చెబుతున్నామని తెలిపింది. కాబట్టి ఇలాంటి ఫేక్ ప్రచారాలను నమ్మొద్దని ప్రభుత్వం కోరింది.